హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం గద్వాల్ పట్టులో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. గ్యాప్ బార్డర్ వచ్చింది, బార్డర్ పైన టెంపుల్స్ వచ్చాయి, గోల్డ్ జరీతో వచ్చిందండి బార్డరు. బార్డర్లో కింద పైన లైన్ తీసుకున్నారు, మధ్యలో అంతా ప్లెయిన్ ఉంది. శారీ అంతా చెక్స్ ఉంది, జరీ చెక్స్ కావండి, ప్లెయిన్ థ్రెడ్ చెక్స్ అవి. కింద కూడా సేమ్ బార్డరు, పెద్ద టెంపుల్స్ వచ్చాయి, గ్యాప్ బార్డరు గోల్డ్ జరీతో వచ్చింది. కింద లైట్ ఆరెంజ్ కలర్తో మనకి లైన్ ఇచ్చారు, పైపింగ్ లాగా మనకు ఆరెంజ్ కలర్ వచ్చింది, లైట్ కలర్. పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు వస్తుంది, ఇలా జరీ పళ్ళు, గోల్డ్ జరీతోనే పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, పీచ్ కలర్ బ్లౌజ్ అది. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి ఇవి. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ మంచి మెరూన్ రెడ్ మిక్స్డ్ కలర్ అండి, డార్క్ కలర్, దానికి బ్లాక్ కలర్ కాంబినేషను, పైన కింద సేమ్ బార్డర్ ఉంది. బార్డర్కి పైన గ్రీన్ కలర్తో మనకి గోటా లైన్ వచ్చింది. శారీ అంతా జరీ చెక్స్ వచ్చాయి, ఒకటి లైన్ జరీ వచ్చింది, ఒకటి థ్రెడ్ లైన్ వచ్చింది, బాక్స్ చెక్స్ వచ్చాయి. బార్డర్ పైన బ్లాక్ కలర్తో పెద్ద టెంపుల్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు సిల్వర్తో వచ్చిందండి పళ్ళులో. బ్లౌజ్ బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. కింద మనకి గ్రీన్ కలర్ లైన్ కూడా వస్తుంది, గోటా లైన్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. బార్డర్ దగ్గర చిన్న టెంపుల్స్ వచ్చాయి. బార్డర్లో సిల్వర్ జరీతోని మ్యాంగోస్ అలా లైన్స్తోని డిజైన్ తీసుకున్నారు. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. శారీ అంతా మధ్యలో ప్లెయిన్ ఉంటుంది.
పళ్ళు సిల్వర్ జరీతోటి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, రెడ్ కలర్, గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మంచి బ్లూ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో మ్యాంగోస్ తోటి సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. దానిపైన బ్లూ కలర్తో టెంపుల్స్ వచ్చాయి, చిన్న టెంపుల్స్ వచ్చాయి. శారీ మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఓవరాల్గా శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. పింక్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంది, పైన కింద సిల్వర్ జరీతో బార్డర్ వచ్చి దాని మధ్యలో డిఫరెంట్గా డిజైన్ తీసుకున్నారు. శారీ అంతా ఇలా చిన్న చెక్స్ తోటి ఉందండి. ఒకటి సిల్వర్ జరీ, ఒకటి బ్లాక్ థ్రెడ్తోని వచ్చింది. ఈ చెక్స్ అనేవి చాలా చిన్న చిన్న చెక్స్ వచ్చాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. బార్డర్కి కింద మన మెహందీ గ్రీన్ తోటి గోటా లైన్ వచ్చిందండి. పళ్ళు పళ్ళులో కూడా చెక్స్ తోటి వచ్చింది. పళ్ళులో కూడా సిల్వర్ జరీతోటి బ్లాక్ కలర్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది, చెక్స్ తోటి వచ్చిందండి. అడ్డం లైన్స్ వచ్చాయి, టూ సైడ్స్ బార్డర్ ఉంది. బ్లౌజ్ అంతా కూడా లైన్స్తో ఉంది, చెక్స్ వచ్చాయి, అడ్డం లైన్స్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. హాఫ్ వైట్కి బ్లాక్ కాంబినేషన్ అండి, చాలా క్లాసీ కాంబినేషన్ ఇది. స్కర్ట్ గ్యాప్ బార్డర్ వచ్చింది మనకి, చిన్న మ్యాంగోస్తోనే డిజైన్ వచ్చింది బార్డర్లో. మధ్యలో ప్లెయిన్ ఉంది, పైన బ్లాక్ తోటి టెంపుల్స్ వచ్చాయి, చిన్న temples. Two sides same border ఉంది. శారీ అంతా ఇలా స్ట్రెయిట్ లైన్స్ వచ్చిందండి, బ్లాక్తోని బ్లాక్ థ్రెడ్తో స్ట్రెయిట్ లైన్స్, రెండు రెండు లైన్లు వచ్చేసి మధ్యలో మళ్ళీ గ్యాప్ వచ్చేసింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. బార్డర్లో మ్యాంగోస్ ప్లస్ కింద ఫ్లవర్ డిజైన్, రెండు రకాల డిజైన్స్ తోటి గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
పళ్ళు పళ్ళు అనేది ఇలా డిఫరెంట్గా ఉంది దీనికి. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇది ఆరెంజ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంది. ఇది గ్యాప్ బార్డర్ కాదు, బార్డర్లో సిల్వర్తోని లైన్స్ ప్లస్ దానిపైన మ్యాంగోస్తోని డిజైన్ తీసుకున్నారు. దానిపైన టెంపుల్ వచ్చింది బ్లాక్ తోటి. శారీ అంతా స్ట్రైట్ లైన్స్, బ్లాక్ లైన్ మధ్యలో చిన్న సిల్వర్ తోటి లైన్ వచ్చింది. మళ్ళీ స్ట్రైట్ లైన్స్ డిజైన్ ఇది. బార్డర్ కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. దాని కింద గ్రీన్ కలర్తోని మనకి గోటా లైన్ లాగా ఇచ్చారు. ఇది శారీ లుక్ ఇలా ఉంటుంది. పళ్ళు సిల్వర్ జరీతోటి పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బ్లాక్ బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ బ్లూ కలర్కి గ్రీన్ కాంబినేషన్ అండి. గ్రీన్ కూడా డార్క్ కాదు, light green colour. Two sides same border ఉంది. స్కర్ట్ స్కర్ట్ బార్డర్ కాదు, అలానే గ్యాప్ బార్డర్ కాదు, మధ్యలో లైన్స్ తోటి కొంచెము డిఫరెంట్గా వచ్చింది బార్డరు. దానిపైన టెంపుల్స్, మీడియం సైజు టెంపుల్స్ వచ్చాయి. శారీ అంతా ఇలా చిన్న చెక్స్ తోటి వచ్చింది, బాక్స్ చెక్స్. ఒకటి గ్రీన్ కలర్ థ్రెడ్ లైన్, ఒకటి సిల్వర్ లైన్ తోటి వచ్చిందండి, సిల్వర్ జరీతో. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు, సిల్వర్ జరీతో. Blouse two sides same border ఉంటుంది బ్లౌజ్లో కూడా, ప్లెయిన్ బ్లౌజ్. గ్రీన్ కూడా బ్లూ మిక్స్ అయ్యిందండి ఇందులో, మిక్స్డ్ కలర్ బ్లౌజ్. ఇది శారీ లుక్ అండి. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇవండి ఈరోజు గద్వాల్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. సండే క్లోజ్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము. మీకు నచ్చిన శారీ మీరు పిక్ చేసుకోవచ్చు. All over India free shipping ఉంటుందండి. మీరు దాన్ని యూజ్ చేసుకొని కొరియర్ కూడా చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.